Hello guys, welcome back to Shiva Vibes. Hey Mandakini mandakini గుండెల్లో గుచ్చావే, చివరికి నీ రాజమౌళిని పిక్కు పెట్టాడే. ఆ ఎస్, ఇప్పుడు పృథ్వీరాజ్ సుకుమారన్ తర్వాత కుంభ పిక్కు వదిలాడు ఫస్ట్, దాని తర్వాత ఇప్పుడు priyanka chopra హీరోయిన్ వదిలాడు భయ్యా, వదిలాడు. మామూలుగా లేదు పిక్ అనుకుంటున్నారా? అసలు యాజ్ it is expect చేసినట్లు కాదు, అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది పిక్కు. అస్సలు నాకైతే రాజమౌళి మార్కే కనపడలేదు అప్ప, నిజం అప్ప, నిజంగా చెప్తున్నాను అప్ప. అసలు రాజమౌళి సినిమా వస్తుందంటే మార్క్ పిక్స్, మార్క్ పోస్టర్లు ఖచ్చితంగా ఉంటాయి. విలన్స్ ఇది పెడుతున్నాడంటే అబ్బాయి ఇంకా మామూలుగా ఉండదు. బట్ విలన్ కుంభ చూసుకుంటే పృథ్వీరాజ్ సుకుమారన్ పెట్టాడు ఓకే, కానీ ఏదో ఎక్కడో చూసినట్లే ఉంటుంది, ఓకే అనుకో ఒకవేళ పర్వాలేదు. బట్ ఇక్కడ mandakini priyanka chopra క్యారెక్టర్ పేరు, సో తన స్టిల్ కూడా వదిలాడు విత్ శారీ. డిషుమ్ డిషుమ్ ఎవరినో వేసి పారేస్తుంది అనమాట అక్కడైతే. సో మొత్తానికి ఎవరిని వేస్తుందో తెలియదు కానీ ఏ కొండల్లో తీసుకొచ్చి ఎయిట్ చేసి ఆ కొండల్లో పెట్టాడనమాట శారీతో పిక్. బట్ నాకు అర్థం కానిది ఒకటే, ఈయన కొండల్లో ఎందుకు పెట్టాడు ఈ శారీతో? అక్కడ ఏ మహేష్ బాబు ఏమైనా డ్యూయట్ చేసుకుంటున్నాడా అంటే రొమాన్స్ చేసుకుంటున్నాడా ఏం చేసుకుంటున్నా అర్థం కాలే. బట్ మొత్తానికైతే ఆమెను కొండల్లో తీసుకొని పెట్టాడు. అక్కడ చూసుకుంటే మొత్తం ఏదో పెద్ద పెద్ద కొండలు ఉన్నట్టు ఉన్నాయి. సో అక్కడ బుల్లెట్ వర్షం ఇక్కడ వస్తూ ఉంది. priyanka chopra ఒక్కటే డిషుమ్ డిషుమ్ కాల్చేస్తుంది. జూమ్ చేసి కింద చూస్తే మహేష్ బాబు ఏమో చిన్నగా కనిపిస్తున్నట్టున్నాడు భయ్యా. సో ఇంతకంటే ఐడెంటిఫై నేను ఏం చేయలేకపోయా అక్కడైతే. సో ఏమీ లేదు అక్కడ చేయడానికి కూడా. ఇంకా మొత్తానికి శారీలో ఎలా ఉందిరా పిక్ priyanka chopra అంటే బాగుంది ఖచ్చితంగా, ఎందుకంటే హీరోయిన్ ఇంకా మాత్రం బాగాలేకుంటే ఎలా. సో మొత్తానికి అయితే నాకైతే అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలే భయ్యా సెకండ్ పిక్ కూడా. ఫస్ట్ పిక్ ఏమో ఓకే ఓకే అనిపించింది, సెకండ్ పిక్ అయితే సాటిస్ఫాక్షన్ చేయలేదు. Rajamouli mark missing. So first పిక్లో కూడా మిస్సింగ్, ఇక్కడ మిస్సింగ్. ఇప్పుడు నెక్స్ట్ మహేష్ బాబు గారిని ఏ పేరుతో ప్రజెంట్ చేయబోతున్నాడు, రుద్రానా లేకపోతే గరుడానా? ఈ రెండు పేర్లు నేను అనుకుంటున్నా భయ్యా. మీ రెండు పేర్లు అనుకుంటున్నారు, ఏ పేరు అనుకుంటున్నారు తప్పకుండా నాకు కామెంట్ తెలియజేయండి. బట్ లిటరల్లీ నాకైతే ఈ పిక్ నార్మల్ పిక్ లాగా అనిపించింది. ఎగ్జాక్ట్లీ ఏదో హిందీ సినిమాని చూసినట్లు అనిపించింది అంతే. మా తెలుగులో కూడా ఏదో ఒక పిక్చర్ చూసినట్లు అనిపించింది కానీ ఏమి అనిపించలే భయ్యా, నాకు అంత వైబ్ రాలే, శివగాడి వైబ్ పెరగలే. సో చూడాలి మహేష్ బాబుతో అన్న ఆ మ్యాచ్ చేస్తాడేమో రాజమౌళి మార్క్ని, లేకపోతే పండ పెట్టేస్తాడేమో. సో మొత్తానికి ఈ రెండింటిని మించే ఉంటుంది అనుకుంటా, చూద్దాం ఎలా ఉంటుందో. సో మొత్తానికి ఇది నా ఒపీనియన్ అయితే ఈ పిక్ పై పిక్ పై తప్పకుండా మీ ఒపీనియన్ అంటే మనం కామెంట్ రూపంలో తెలియజేయండి మళ్ళా. సో ఇది అయ్యే సంగతి అయితే. అండ్ ఇంకైతే కలుస్తాం, ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, ఒక సబ్స్క్రైబ్ చేసుకో, చెక్ చేయండి మళ్ళా.